బీదర్ నిందితులను పట్టుకునేందుకు 10 ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు పోలీసులు. అఫ్జల్గంజ్లో కాల్పుల తర్వాత ఆటోలో ట్యాంక్ బండ్ వైపు వెళ్లినట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపించింది. ఇప్పటి వరకు 100 సీసీ కెమెరాలని చెక్ చేశారు పోలీసులు. అయితే ట్యాంక్ బండ్ వరకు మాత్రమే సీసీ కెమెరాకి నిందితుల దృశ్యాలు చిక్కాయి. అక్కడి నుంచి సీసీ ఫుటేజ్ దొరక్కపోవడంతో ఎటువైపు వెళ్లారు అనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఏటీఎం క్యాష్ దోపిడీ, కాల్పుల కేసు విచారణ కోసం హైదరాబాద్కు వచ్చారు బీదర్ పోలీసులు. ఈ కేసుకు సంబంధించి కీలక విషయాలు వెల్లడించారు హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి. ఆయన ఏం చెప్పారో మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
తీవ్ర కలకలం సృష్టించినటువంటి అఫ్జల్ గంజ్ కాల్పుల ఘటన మీద పోలీసుల దర్యాప్తును వేగవంతం చేశారు. నిందితుల కోసం ప్రస్తుతం పోలీసులు మాత్రం గాలిస్తూ ఉన్నారు. ఈ అంశాల గురించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఎంతవరకు వచ్చింది సార్?
ఎస్టర్డే అఫ్జల్గంజ్లో జరిగినటువంటి కాల్పుల విషయంలో నిందితుల ఐడెంటిటీ గుర్తించడం జరిగింది. వాళ్ళ ఫోటో కూడా మనకు సీసీటీవీలో వచ్చింది. సో నిందితులు ఆ కాల్పుల తర్వాత అఫ్జల్గంజ్ నుంచి ఒక ఆటోలో పారిపోయినట్టు తెలుస్తూ ఉంది. దాని గురించి హైదరాబాద్ సిటీ పోలీసు 10 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళను త్వరలోనే పట్టుకుంటాం. ట్యాంక్ బండ్ తర్వాత మనకు ఇప్పటి వరకు ఏం క్లూస్ లభించలేదు. దాన్ని మనము తీవ్రంగా పరిశీలిస్తున్నాము. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు హైదరాబాద్లో ఎంత టైం స్పెండ్ చేశారు, సో అక్కడి నుంచి ఎక్కడైనా ఫోన్ మాట్లాడారు అనేది కూడా వెరిఫై చేస్తాం. ఆ నిందితులు అక్కడే భోజనం తర్వాత అక్కడే ట్రావెల్ ఏజెన్సీ పక్కనే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దాదాపు 2 గంటలు అదే దగ్గర ఉంది. ఈ మధ్యలోనే వాళ్ళు ఒక 2 బ్యాగులు కూడా కొని వాళ్ళ ట్రావెల్కి సంబంధించి ఏర్పాట్లు చేసుకోవడం జరిగిందని తెలుస్తూ ఉంది. బీదర్కి సంబంధించి ఎస్టర్డే మార్నింగ్ జరిగినటువంటి ఇన్సిడెంట్లో బీదర్ ఎస్పీ గారు కూడా హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా వివరాలు సేకరించి చూసినట్లయితే the same offenders ఇక్కడ కూడా కాల్పులు జరిపి పారిపోయేందుకు ప్రయత్నించారని ప్రాథమికంగా నిర్ధారించాము. నిందితులు బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులుగా అనుకుంటున్నాం. నిన్న ట్రావెల్ బస్సులో ఉన్నటువంటి ఇద్దరు కానిస్టేబుళ్ళు బీదర్కి సంబంధించిన వాళ్ళు రాయపూర్లో ఒక NBW non bailable warrant execute చేయడానికి వెళ్తున్నట్టు తెలిసింది.
ఓకే, ప్రజెంట్ ఈ జహాంగీర్ కండిషన్ ఏ విధంగా ఉంది సార్?
జహంగీర్కి నార్మల్ సింపుల్ ఇంజరీసే అయినవి. అండర్ గోయింగ్ ట్రీట్మెంట్, ప్రస్తుతం నార్మల్గానే ఉన్నారు. త్వరలోనే డిశ్చార్జ్ చేస్తామని కూడా డాక్టర్ చెప్పారు.
మొత్తానికి ఇది పరిస్థితి. ఓవరాల్గా కూడా 10 టీమ్స్ ఫామ్ చేశాము. అటు రైల్వే స్టేషన్స్ కావచ్చు, bus stations, at the same time సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ను అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో నిందితులను పట్టుకునేందుకు మాత్రం అన్ని ప్రయత్నాలు చేస్తున్నామంటూ ఈస్ట్ జోన్ డీసీపీ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.